ఎస్, మరో బ్రేకింగ్. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. గురువారం ఉదయం 11:30 విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించారు. ఇప్పటికే అరవింద్ కుమార్ను 3 సార్లు విచారించారు. ఇది నాలుగోసారి కావడం కూడా విశేషం. అయితే బీఆర్ఎస్ హయాంలో ఫార్ములా ఈ కార్ రేస్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈ రేస్ నిర్వహణ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లింపులు జరిపింది. అయితే ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి నగదు బదిలీ అయిందని, దాదాపు 55 కోట్లు దుర్వినియోగం జరిగినట్లుగా ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా మాజీ మంత్రి కేటీఆర్, A2గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్ల పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. గురువారం ఉదయం 11:30 విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇప్పటికే అరవింద్ కుమార్ కు 3 సార్లు విచారించారు. ఇది నాలుగోసారి కావడం విశేషం. అయితే బీఆర్ఎస్ హయాంలో ఫార్ములా ఈ కార్ రేసును అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈ రేస్ నిర్వహణ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లింపులు జరిపింది. అయితే ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీకి నగదు బదిలీ అయిందని, దాదాపు 55 కోట్లు దుర్వినియోగం జరిగినట్లుగా ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో ముగ్గురిపై ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా మాజీ మంత్రి కేటీఆర్, A2గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రత్నకుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరుగుతోంది? ఆల్రెడీ మళ్ళీ అరవింద్ కుమార్ని పిలవడం వెనక ఆంతర్యం ఏమిటి? ఎలా చూడాలి ఇది?
ఫార్ములా రేసు సంబంధించినటువంటి ఇప్పటికే ఏసీబీ అధికారుల దర్యాప్తు అనేది ఇందులో ప్రధాన నిందితులుగా ఉన్న వాళ్ళందరినీ ఆ పలు సార్లు విచారణకు పిలిచి ఆ కీలక విషయాలను కూడా తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఎవరైతే ఉన్నటువంటి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr విచారణ చేశారు. ఆయన దగ్గర నుంచి ఈ కార్ రేస్ కు సంబంధించినటువంటి అనేక విషయాలను కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ కేసులో చేసినటువంటి అమౌంట్ ట్రాన్సాక్షన్స్, అలాగే ఉల్లంఘనలకు సంబంధించినటువంటి ప్రశ్నలను ఏసీబీ అధికారులు అడిగారు. ఇంకా ఎప్పుడైతే kcr ను విచారించడం జరిగిందో, kcr ను విచారించిన తర్వాత ఇంకా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, మరోవైపు చీఫ్ ఇంజనీర్ గా పనిచేసినటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురిని కూడా విచారించాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కు మరొకసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి రేపు విచారణకు హాజరు కావాలి అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. సో అయితే గతంలోనే నోటీసులు ఇవ్వాలని ఏసీబీ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆయన నెల రోజుల పాటు ఇటు సెలవుల్లో ఉన్న కారణంగా, అంటే 30వ తారీఖు వరకు, జూన్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఆయన సెలవుల్లో ఉన్నారు. తన కుమార్తె యొక్క చదువుల నిమిత్తం ఆమె విదేశాల్లో ఉండటంతో ఆమె దగ్గరకు వెళ్తూ కూడా ఆయన నెల రోజుల పాటు సెలవులు పెట్టడం జరిగింది. సో ఈ నెల రోజుల పాటు సెలవులు తీసుకున్న అనంతరం ఆయన ఇండియాకు తిరిగి వచ్చినటువంటి నేపథ్యంలోనే ఆయన విచారణకు హాజరు కావాలంటూ ఏసీబీ అధికారులు ఇప్పుడు ప్రస్తుతం నోటీసులను జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులను జారీ చేస్తూ ఖచ్చితంగా రేపు విచారణకు హాజరు కావాలన్నటువంటి విషయాలను కూడా తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే ఇప్పుడు ఏసీబీకి సంబంధించి రేపు ఇందులో ఏటూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ను రేపు ఉదయం ఏసీబీ అధికారులు విచారణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆయన గతంలో ఆయన హెచ్ఎండిఏలో మాజీ చీఫ్ ఇంజనీర్ గా పనిచేసే, ఎప్పుడైతే మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి అరవింద్ కుమార్ ఆ సమయంలో ఈవెంట్ నిర్వహించడంలో కింది స్థాయి అధికారులు మొత్తాన్ని కూడా డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తిగా ఉంది. తగిన ఆదేశాలన్నీ కూడా అప్పుడు ఆ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ నుంచే వెళ్ళాయనేది ఈ యొక్క కేసులో బయటకు వచ్చినటువంటి అంశం. ఇక అందులో భాగంగానే ఇప్పుడు ఆయన మరొకసారి విచారించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమయ్యారు. ఈ విచారణలో అనేక కీలక విషయాలను కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి చేసినటువంటి 55 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ లో భాగంగా ఆ విదేశీ అకౌంట్లకు అమౌంట్ ను చెల్లించడంలో ఎందుకు ప్రమాణ నిబంధనలను ఉల్లంఘించారు, రిజర్వ్ బ్యాంక్ కు సంబంధించినటువంటి ఆదేశాలను పట్టించుకోకుండానే ట్రాన్స్ఫర్ చేశారు. అయితే ఇందులో కనీసం ఎటువంటి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేయకుండా కేవలం ఒక వ్యక్తిగత నిర్ణయం ద్వారా, అంటే kcr ఆదేశాల ప్రకారం అమౌంట్ మొత్తాన్ని కూడా ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి ఆ ఇతర కంపెనీ ఏదైతే ఫార్ములా ఈ ఆపరేషన్స్ చేస్తున్నటువంటి ఎఫ్ఈఓ కంపెనీకి తరలించారు అన్నటువంటి విషయం మీద ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి వీటన్నింటి మీద ఇప్పుడు అడిగి తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఇందులో అరవింద్ కుమార్ యొక్క ప్రమేయము, ఆయన యొక్క పాత్ర అనేది ఎంతవరకు ఉందని కూడా మరొకసారి అడిగి తెలుసుకుంటారు. ఏసీబీ అధికారులతో పాటు ఇందులో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్నటువంటి ఉద్దేశంతో ఈడీ అధికారులు ఇప్పటికే ముగ్గురిని విచారించడం జరిగింది. ముగ్గురిని విచారించి ఇందులో వారి దగ్గర నుంచి పూర్తి సమాచారం అనేది తెలుసుకున్నారు. ఇక ఇప్పుడు మరొకసారి ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ ను విచారిస్తున్నారు కాబట్టి గతంలో రీసెంట్ గా kcr ను విచారించినప్పుడు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, ఆయన ఏ రకంగా సమాధానాలు చెప్పారో ఆ స్టేట్మెంట్లను ముందుంచి ఇప్పుడు ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ ను విచారణ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
Thank you Ratna.